ఈ కేసును పట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా అసలు వేరే సందర్భమే లేనట్టు, అంటే ఈ రాష్ట్రంలో ఏదే కానీ చర్చించడానికి సమస్యలు లేనట్టు, ప్రజా సమస్యలే లేనట్టు, ఒక్క వివేకానంద రెడ్డి హత్య మాత్రమే ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన 9 నెలల కాలంలో 100 మంది మరణించినారు, అమ్మాయిలు మానభంగాలకు గురైనారు, రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. రైతుల ఆత్మహత్యలు మీరు ప్రస్తావించరు, అమ్మాయిల మానభంగాలు అయితే ప్రస్తావించరు, వాళ్ళ నీళ్లలో సంపి వేస్తే మీరు ప్రస్తావించరు, ఇచ్చిన హామీలను నెరవేర్చేది ప్రస్తావించరు, కరువు కాటకాలను ప్రస్తావించరు, ప్రజల ఆరోగ్యాలను ప్రస్తావించరు. ఒకటే ఒకటి ప్రస్తావిస్తాం, జగన్ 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 జగన్. ఇంతే ఈ నామధేయంతోనే మీరు కాలాన్ని గడిపే పరిస్థితికి వచ్చినారు. నిజమే, అయ్యన్న పాత్రుడు చెప్పిన మాట అక్షరాలా సత్యం. వాడు ఓడినాడురా మరణించలే, జగన్ అనేవాడు ఓడినాడు మరణించలేదని అయ్యన్న పాత్రుడు చెప్పిన మాట అక్షర సత్యం. మీ గుండెల్లో సింహ స్వప్నమై ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే మీరు ఆయనకు 11 సీట్లు వచ్చినా గానీ 40% వచ్చిన ఓట్లను చూస్తున్నారు. 3 పార్టీలు ఏకమైనా కూడా, 30 అబద్ధాలు చెప్పినా కూడా, అసత్య ప్రచారం చేసినప్పటికి కూడా, ఎలక్షన్ కమిషన్ మీరు ఉపయోగించుకున్నప్పటికి కూడా 40% ఓట్లు వచ్చిన జగన్ అంటే మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. కాబట్టి రాబోయే ఎన్నికల నాటికి ఇంకా ఆయనను అపపవిత్రుని చేసేదానికి, రాజకీయంగా ఆయన స్థాయిని దిగజార్చేదానికి వివేకానంద రెడ్డి హత్యను మీరు ఉపయోగించుకునే క్రమంలో ఇదంతా చేస్తున్నారు. అందుకే వివేకానంద రెడ్డి రక్తం తెచ్చి జగన్మోహన్ రెడ్డి గారి సొక్కాకు పూయాలా, ఇది తప్ప వేరేదేమన్నా ఉందా మీరు చేసే పని? ఈ ఆంధ్రజ్యోతి పత్రికల్లో రాసేది ఇవే కదా మీరు రాసేది. పిఏ కృష్ణారెడ్డి యాక్షన్ డైరెక్షన్ అంట, జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి గారి డైరెక్షన్ అంట, కృష్ణారెడ్డి యాక్షన్ అంట. నిన్న కృష్ణారెడ్డి స్వయంగా చెప్తున్నాడు, నన్ను సిబిఐ వాళ్ళు విచారించినారు, రామ్ సింగ్ అనే అధికారి నన్ను కొట్టినాడు, నన్ను చేసినాడు, నేను ఈ విధంగా చెప్పినా ఈ విధంగా చెప్పినా సర్వం నిన్న చెప్తున్నాడు 36 సార్లు. అవి లెక్కలేకి తీసుకోరు, అవి పరిగణలోకి తీసుకోరు. అసలు ఎందుకు వేరే కోణంలో మీరు విచారణ చేసే కార్యక్రమే చేయరు మీరు? వివేకానంద రెడ్డికి రెండో భార్య ఉంది, ఒక ముస్లిం వనితను ఆయన పెళ్లి చేసుకున్నాడు, ఒక కుమారుణ్ణి వాళ్ళు కన్నారు. మరి రెండో వివాహం చేసుకున్న తర్వాత ఆ వనిత బయటకు వచ్చి మాట్లాడినప్పుడు ఆస్తి పాస్తులకు సంబంధించో మరొక దానికో మరొక దానికో ఉన్నప్పుడు ఆయన చాటింగ్ చేసింది ఆమె, ఆయనతో డిఎన్ఏ టెస్ట్ చేసినారా వివేకానంద రెడ్డి కొడుకా కాదా అని చెప్పి ఆ చాటింగ్ను పరిగణలోకి తీసుకున్నారా? ఆ కోణంలో విచారణ చేసినారా? ఏ కోణంలో, దస్తగిరి కోణంలో కానీ, సునీల్ యాదవ్ కానీ, ఎర్రగంగిరెడ్డి బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించిన వచ్చిన లావాదేవీలకు సంబంధించి కానీ, వివేకానంద రెడ్డి రెండో భార్యకు సంబంధించిన కుమారునికి సంబంధించి కానీ ఏ కోణంలో విచారణ చేయరు. ఒకే ఒక కోణం, ఆ కోణమే అవినాష్. అవినాష్ నేరస్తుడైతే జగన్ నేరస్తుని చేయొచ్చు అని చెప్పి, జగన్ నేరస్తుని చేస్తే భారతమ్మను కూడా చేయొచ్చు అని చెప్పి, అసలు సిబిఐ విచారణ పూర్తయింది చెప్పిన తర్వాత కూడా ఇంకా మీరు దీని మీద కొనసాగిస్తా ఉన్నారంటే, ఇంకా మీరు మాట్లాడుతూ ఉన్నారంటే ఒకే ఒక కారణమే నేను చెప్పినట్టు స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇప్పుడు మళ్ళా చెప్తున్నాం, అవినాష్ రెడ్డి అనే వ్యక్తి హత్య చేయడం కానీ, హత్య చేపించడం కానీ, హత్యకు ఉసిగొల్పడం కానీ, హత్యకు డబ్బులు ఇవ్వడం కానీ, లేకుంటే ఆ హత్యాస్థలంలో జరిగిన సాక్ష్యాలను ఉద్దేశపూర్వకంగా చెరిపివేసే ప్రయత్నం చేసినా కానీ, వీటిలో ఏదైనా కోర్టు తీర్పునిస్తే రాచమల్లు అనేవాడు రాజకీయ జీవితంలో ఉండడు. రాచమల్లు అనేవాడు రాజకీయంలో శాశ్వతంగా ఉండడు. మా అవినాశే హత్యకు కారణభూతుడైన తర్వాత ఈ కడప జిల్లాలో ప్రొద్దుటూరు నుంచి రాజకీయాలలో రాచమల్లు ఉండనే ఉండడు. నేనే కాదు, నా సహచర మిత్రులు, ఎమ్మెల్యే అభ్యర్థులందరినీ కూడా రాజకీయాలను నిష్క్రమించమనే కోరుతా నేను. ఇంత పెద్ద మాట చెప్పినాము, ఆహా రుచించవు. మీకు ఒక్కటే పిరికి వాళ్ళు మీరు, అసమర్థులు మీరు. జగన్ అంటే భయం ఉంది మీకు. మీ వెన్నుపూసకు జ్వరం వస్తుంది జగన్ పేరు తలుచుకుంటే మీకు వెన్నుపూసకు. ఓడిపోయి సంవత్సరం అయింది. మేము సంవత్సర కాలంలో మీరు సాధించిన ప్రగతి ఏమీ లేకపోవడం, పైగా సంవత్సర కాలంలో జగన్ బయటకు వస్తే జగన్ పట్ల ప్రజలకు ఉండే అభిమానాన్ని, జన సమూహాన్ని చూసి మీ వెన్నెముకకు జ్వరం కాస్తాంది మీకు. ఆ బాధ తట్టుకోలేకనే ఈ ప్రయత్నాలన్నీ చేస్తా ఉన్నారు. చివరిగా నేను చెప్పే మాట ఒకటి రాష్ట్ర ప్రజలకు, ఇది కేవలం వివేకానంద రెడ్డి గారి రక్తం తెచ్చి జగన్మోహన్ రెడ్డి చొక్కాగా పూసి ఆయనను అపవిత్రుని చేసి రాజకీయంగా దిగజార్చాలనే ప్రయత్నంతో ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఏబిఎన్ పత్రికలు, పచ్చ పత్రికలు రాసే వార్తలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడే అబద్ధాలు, చంద్రబాబు నాయుడు తెర వెనుక నుండి ఆడించే ఆట, దానికి పావులుగా ఉపయోగపడే సునీతమ్మ, దానికి మరీ దగ్గరగా ఉపయోగపడే సునీల్ అనే దస్తగిరి అనే హంతకుడు. రాష్ట్ర ప్రజలకు ఒక మాట చెప్పాలా నేను. ఎంత విచిత్రం అంటే, ఒక ఎంపీని 4, 6 సార్లు 5 సార్లు ఎంపీ, శాంతి కాముకుని, ఉత్తముని వివేకానంద రెడ్డిని పట్టుకొని 4-5 గంటల సేపు రాత్రి 10 నుంచి తెల్లారుజామున 3 గంటల వరకు నరకం చూపించి హత్య చేసినారు. హింసించి హింసించి చంపినారు. నరకం, అంతగా నరకం చూపించి చంపితే మేమే చంపినామని చెప్పి దస్తగిరి సునీలు మీడియా ముందుకు వచ్చి చెప్తే, చంపిన వ్యక్తులతో చంద్రబాబు నాయుడు అప్రూవర్ అనే ఒక పదాన్ని ఉపయోగించి, అప్రూవర్ అంట ఆయన, అప్రూవర్గా మారిపోయినాడు కాబట్టి ఈయన సభ్య సమాజంలో తిరగడానికి అర్హతనిస్తారా? జైళ్ళలో ఉండరా? వీళ్ళు మటుకు పులివెందులో తిరగచ్చు, కడపలో తిరగచ్చు, పంచాయతీలు చేయొచ్చు, సెటిల్మెంట్లు చేయొచ్చు. ఎవరు? వివేకానంద మేమే హత్య చేసినాం, శారీరకంగా మానసికంగా హింసించి చంపినామని చెప్పిన వ్యక్తులు అప్రూవర్గా మారితే వారికి శిక్షలు లేవా? వాళ్ళు సభ్య సమాజంలో తిరగచ్చునా? హత్య చేయకుండా ఉండే వ్యక్తులను, సమాజంలో గౌరవస్థానంలో ఉండే అవినాష్ రెడ్డి లాంటి వ్యక్తులను, ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ లాంటి వ్యక్తులను నేరస్తులుగా చూపించే ప్రయత్నం చేసే ఇది ఒక పాలన, ఇది ఒక ప్రభుత్వం, ఇది ఒక పోలీసు, ఇది ఒక చట్టం. ఎక్కడ న్యాయమయ్యేది? మాకు తెలియక అడుగుతా. 500 లెక్కలేనోడు కోట్లు ఎట్లొస్తాయా దస్తగిరికి? 1,00,000 రూపాయలు ఇచ్చి లాయర్లు పెట్టుకోలేడు ఆ పిల్లోడు. సిద్ధార్థ లూథ్రా లాయర్ని పెట్టుకోగలుగుతా అంటే ఎవరు దీన్ని తెర వెనుక నుండి ఆడిస్తారనేది అర్థం కాదా? మీరు ఒకటే మాటే, ఈ రాష్ట్రంలో జగన్ను ఎవరు ప్రేమించినా, జగన్ అనే వ్యక్తిని ఎవరు ప్రేమించినా, రాజకీయ నాయకులు ఎవరైనా సరే, ప్రజలు కానీ సినిమా వాళ్ళు కానీ ఎవరు ప్రేమించినా వారి ప్రేమకు తగినటువంటి బహుమానం ఉంటుంది. ఆ బహుమానమే వేదన, శిక్ష, జైలు, కేసు, బెయిలు.
జగన్ని ఎవడంతే ప్రేమిస్తే దానికి తగినంతటువంటి శిక్ష. రాచమల్లు ఇంత గట్టిగా మాట్లాడుతున్నాడు, వీళ్ళు లోపల పెట్టు, వీళ్ళు లోపల పెట్టు, ఏదో విధంగా ఎట్లా పెట్టాలా వీళ్ళు లోపల? గతంలో ఏమన్నా ఉంటే పెట్టాలా, లేకుంటే ఇప్పుడు ఏమన్నా స్వేచ్ఛ పెట్టాలా? చేసినా చేయకపోయినా మనం ఇరికించి పెడతాం లోపల. ఇదే కదా మీరు చేసే ప్రయత్నం. దీనివల్ల ఏం జరుగుతుంది రాష్ట్రానికి? 4 దినాలు మేము బాధపడతాం, 20 దినాలు మేము బాధపడతాం, కానీ ఫైనల్గా నష్టం జరిగేది ఎవరికి తెలిసినా ప్రజలకు. ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది. ప్రజాస్వామ్యాన్ని చచ్చిపోతే ప్రజల స్వేచ్ఛ పోతుంది. ప్రజల స్వేచ్ఛ పోతే నియంత్రిత పాలన వస్తుంది. నియంత్రిత పాలన వస్తుంది. ఒకటే పరిపాలన చేస్తాడు, వాడు నియంతగా తయారవుతాడు, చంద్రబాబు నాయుడులాగా తయారవుతాడు. ప్రజలకు దక్కాల్సిన ఏది ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ, గౌరవము, హక్కులు ఏమి దక్కకుండా పోతాయి. అంటే ఫైనల్గా మీరు నష్టం చేసేది ఎవరికంటే ప్రజలకు నష్టం చేస్తారు. ప్రజాస్వామ్యం చచ్చిపోతే ప్రజలకే నష్టం జరుగుతుంది. ఇది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంది, పాలకులకు ఉందని చెప్పి వినయంగా తెలియజేస్తూ.